Welcome to iDream media. So ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం కదా, సో భార్యాభర్తలు అనే వాళ్ళు విడిపోతున్నారు. కొద్ది కాలానికి 30 ఏళ్ళు కాపురాలు చేసైనా విడిపోతూ ఉన్నారు, బద్ధ శత్రువులాగా తయారవుతూ ఉన్నారు. అసలు ఎక్కడ వస్తుంది ఈ తేడా? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ family counsellor and motivational speaker Priya Chowdary గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే.
సో జనరల్గా భార్యాభర్తల బంధం ఎంతో గొప్పది, పవిత్రమైనది. అంటే ఒకరి కోసం ఒకరు తోడు. అయితే ఫస్ట్ బాగానే ఉంటారు పెళ్లి చేసుకునేటప్పుడు, కొన్నాళ్ళు కాపురం చేశాక ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు అట్లా అవుతా ఉన్న కొద్దిగా ఎక్కడో తేడా వస్తుంటుంది, విడిపోతూ ఉంటారు. కొందరైతే సంవత్సరానికి విడిపోతే, కొందరు పిల్లలు పెద్దోళ్ళే 30 ఏళ్ళకు విడిపోతున్నారు. విడిపోవడం అంటే ఏంటి? బద్ధ శత్రువుల్లాగా తిట్టుకోవడం, ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకోవడం ఇలా చేస్తూ ఉన్నారు. అంటే భార్యే భర్తే అయినా ఎందుకు ఇది?
ఫ్రస్ట్రేషన్స్. ఇప్పుడు సంవత్సరమైనా 30 సంవత్సరాలైనా సంవత్సరానికే విడిపోతున్నారు ఎందుకు అని అంటే, సంవత్సరానికి విడిపోవడం అనేది ఒక విధంగా కరెక్ట్. ఎందుకంటారేమో, ఆ ఒకళ్ళ పట్ల ఒకళ్ళకు ఉన్నటువంటి అపనమ్మకాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ ఆ షార్ట్ టైంలోనే ఒకళ్ళనొకళ్ళు తెలుసుకోవడమో, లేకపోతే అడ్జస్ట్ అవ్వలేమనుకోని, అంటే మా దగ్గరికి చాలామంది వస్తారు, అడ్జస్ట్ అయ్యేవి ఏమన్నా ఉంటే, చిన్న చిన్న ఈగోస్ ఏమన్నా ఉంటే సరిదిద్ది సర్ది చెప్పి మేము కలిపి పంపిస్తాం. కానీ కొన్ని కొన్ని ఉంటాయి అసలు ఆ ఒకరి యొక్క మనస్తత్వాన్ని ఇంకొకరు భరించలేనటువంటి సిచ్యుయేషన్స్ ఉంటాయి. ఎందుకంటే జీవితంలో ఇంకా వాళ్ళ తత్వం మారదు. మారదు అని అంటే చాలామంది మాట్లాడతారు మార్చుకోవాలి అని. మార్చుకోవడం అనేది ఒకప్పుడు సాధ్యమైంది, ఇప్పుడు సాధ్యం కావడం లేదు. కారణం ఏంటంటే, ఒకప్పుడు సమాజంలో పుట్టిన చోటనే మన యొక్క కెరీర్ ఉండేది, పుట్టిన చోటనే మన చదువు సంధ్యలు ఉండేవి, పుట్టిన దగ్గరే మన యొక్క జీవితం అనేది అక్కడ ఎదుగుదల అనేది కెరీర్ కానివ్వండి ఎవ్రీథింగ్ ఉండేది. ఎక్కడో గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితేనే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేది జరిగేది. కాబట్టి అక్కడ ఏమయ్యేది అని అంటే, వీళ్ళు చిన్నప్పటి నుంచి ఒకరికొకళ్ళు తెలుసు కాబట్టి, ఒక కుటుంబం ఇంకొక కుటుంబానికి తెలుసు కాబట్టి సమాజం ఎప్పటికప్పుడు సర్ది చెప్తూ ఉండేది. ఓకే, ఒకళ్ళ గురించి ఒకళ్ళకి మంచి చెప్పడము, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అట్లా వీళ్ళ యొక్క బాధన కానీ వ్యధన కానీ సొసైటీ షేర్ చేసుకునేది, బంధువులు షేర్ చేసుకునేవాళ్ళు. అలా ఏమయ్యేది అని అంటే, సగం వీళ్ళు షేర్ చేసుకోవడం వల్ల మిగిలిన సగం అడ్జస్ట్ అయిపోకుంటూ కూడా జీవితం మొత్తం కూడా వాళ్ళు సరిదిద్దుకొని ముందుకెళ్ళడం సాఫీగా జరిగిపోయేది.
సాఫీగా ఉంది.
బట్ ఇప్పుడు ఏమైంది, మైక్రో ఫ్యామిలీస్ వచ్చేసాయి, ఎవ్వరూ కూడా ఉమ్మడి కుటుంబాలు లేవు. అసలు ఇవాళ మనం ఎవరినైనా సరే తీసుకోండి, మీరు ఒక చోట పుట్టారు, ఇంకొక చోట చదువుకున్నారు, ఇప్పుడు ఇంకొక చోట ఉద్యోగం చేస్తున్నారు. అలాగే నేను పుట్టిన ఊరు వేరు, నేను పుట్టింది వేరు, చదువుకున్నది వేరు, ఇక్కడ వచ్చి ఉద్యోగం చేస్తున్నా, పెళ్లి చేసుకున్న ఊరు వేరు, ఉద్యోగం చేస్తున్నది ఇక్కడే నా పెళ్ళి, ఇక్కడే నా ఉద్యోగము, నేను పుట్టింది ఎక్కడ ఉంది. మీరు అలాగే అంటే ఎక్కడ ఊరికి దూరం అయిపోయి 30 ఏళ్ళు అయిపోయింది, అలాగే ఊరికి దూరం అయిపోయి కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. ఇక్కడ ఇదే ఊరు అయినప్పుడు ఇక్కడ ఎవరు ఏంటి అనేది తెలియదు.
నువ్వు మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు కానీ పరిస్థితులు కానీ వాళ్ళ యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏంటో తెలియదు, వాళ్ళ యొక్క కుటుంబ నేపథ్యాలు ఏంటనేది ఎవరికీ తెలియదు. తెలియకపోవడంతో ఏమవుతుంది అంటే ఫ్రెండ్షిప్లు కూడా ఇవాళ ఎక్కడ నిలబడవు చూడండి. ఎందుకు నిలబడట్లేదు అని అంటే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి జలస్ ఫీల్ అవ్వడము, లేకపోతే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోలేకపోవడము, స్వార్థము, ఈర్ష, అసూయ, ద్వేషము ఇవే ఉన్నాయి. ఎందుకు అనంటే ఏ కుటుంబం ఆ కుటుంబ నేపథ్యం ఏమిటో తెలియకుండా మన పక్కన ఉన్నారు కదా అని ఫ్రెండ్షిప్ చేయడం, వాళ్ళ తత్వం బయటపడడం, అరే వాళ్ళని సమర్థించుకునే వాళ్ళు లేరు, అలాంటి వాళ్ళే ఇంకొకళ్ళు పక్కన ఉండడం, అబ్బా వీళ్ళతో మనకెందుకులే అని మన ఇంటి తలుపులు మనం క్లోజ్ చేసుకొని లోపల ఉండడం. ఈ విధంగా ఒంటరి జీవితాలు అయిపోయేసరికి ఇక్కడ నీకు షేర్ చేసుకోవడానికి ఎవరున్నారు, నిన్ను సమర్థించడానికి ఎవరున్నారు? ఇంకా ఇప్పుడు నేను కొత్తగా చూస్తున్నది ఏంటంటే భార్యాభర్తలు విడిపోవాలంటే పొలాలు పెట్టే వాళ్ళే ఉన్నారు, ఇంకా చింకి చాట చేసే వాళ్ళే ఉన్నారు, చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కానివ్వండి, బంధువులు కానీ. మరి ఇది ఎక్కడ ఒక వెర్రి ఆనందాలో నాకైతే అర్థం కావట్లేదు. సో ఆ సిచ్యుయేషను ఇతని యొక్క మనస్తత్వం లేదా ఆమె యొక్క మనస్తత్వం మార్చుకునేటటువంటి పరిస్థితులు నీ చుట్టూ ఎక్కడ కనిపిస్తున్నాయి? కనపడవు. ఒకే ఇంట్లో ఇద్దరే ఉండాలి. ఆ ఇద్దరూ మారాలంటే ఈ ఇద్దరికి ఒక సమాజం తోడవ్వాలి. ఆ సమాజంలో చాలా కౌన్సిలింగ్ కావాలి, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ స్నేహం కావాలి, ఒక మంచి వాతావరణం కావాలి, సహృద్భావం ఉండాలి. ఇవన్నీ ఏమీ లేవు, వీళ్ళిద్దరే ఉన్నారు. ఇవి ఎప్పటికీ అతకని బతుకులు అనమాట. అర్థమైపోతుంది, వీళ్ళు మారరు, వాళ్ళు మారరు. 1 ఇయర్లో కేల్కతం, దుకాన్ బంద్ అయిపోయింది. పెళ్లి చేసుకున్నాము, ఆ సంసారం చేసేసాము, జీవితాన్ని ఎంజాయ్ చేసేసాము. ఆ ఎంజాయ్ చేసేటటువంటి తర్వాత నుంచి ఎవరి మనస్తత్వాలు వాళ్ళకి బయటపడిపోయినాయి. బయటపడిపోయిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, ఎవరి కాళ్ళు బతకలేమనుకుంటున్నారు, విడిపోయి వచ్చేస్తున్నారు. కొంతమంది ఏమనుకుంటారు, ఇంకొంచెం చూద్దాము, ఇంకొంచెం చూద్దాం, పిల్లలు పుడితే మారతారేమో అని చెప్పి కొంతమంది పిల్లలు పుట్టేదాకా వెయిట్ చేస్తారు. పిల్లలు పుట్టిన తర్వాత కూడా అదే సిచ్యుయేషన్. మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు, పిల్లలు పెద్ద అయిన తర్వాత మారతారేమో అనుకుంటారు. పెద్ద అయిన తర్వాత కూడా అదే మనస్తత్వం ఉంటుంది. మీరు అన్నారు 30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు విడిపోతారంటే వీడు మారడు అనేది అప్పటికి అర్థమవుతుంది. అర్థమైన తర్వాత కానీ వాళ్ళ జీవితంలో బయటికి రావటం అనేది ఉండదు. మీరు అడిగారు రోడ్డు మీద పడి ఎందుకంటే ఈ విధంగా ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు అని అంటే ఎంతకాలం భరిస్తారు, ఎంతవరకు ఉంటారు వాళ్ళు? ఇన్నాళ్ళ మట్టి ఎందుకు చెప్పలేదు అని అంటే ఇన్నాళ్ళ వరకు నా భర్త అనుకున్నారు కాబట్టి, నా సంసారం అనుకున్నారు కాబట్టి, భార్యనైనా సరే నా భార్య నా ఇది అనుకున్నారు కాబట్టి గుట్టుగా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు రోడ్డు మీద పడ్డారు అని అంటే భరించడానికి ఇంకా వాళ్ళ దగ్గర ప్లేస్ లేదు. ఇంకా వాళ్ళ మంచితనం ఇక్కడ ఏం మిగల్లా, ఉన్నదంతా తుడిచిపెట్టుకుపోయి ఇంకా తుడిచి ఇంకా తుడిచి ఇంకా తుడిచి మొత్తం క్లీన్ అయిపోయింది. వాళ్ళ యొక్క ఓపిక ఓర్పు అన్ని వాళ్ళు తీసేసుకున్న తర్వాత ఆ ఫ్రస్ట్రేషన్ ఏం చేస్తారు, కనీసం ఇప్పుడైనా సరే వీడు వెధవా లేకపోతే ఈవిడ పలానా అని చెప్పడం అనేది వాళ్ళకి మార్గం, అంతకు మించిన వేరే మార్గం కనపడదు. ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి అని అంటే 30 ఏళ్ల తర్వాత విడిపోవాల్సిన అవసరం ఉందా అండి అని అంటే కనీసం అప్పుడైనా ఒక మనశ్శాంతి, అప్పటికీ మారకపోతే ఇంకేం చూసుకుని ఉండాలి? ఎందుకంటే ఒంట్లో ఓపిక అయిపోతుంది, ఇంట్లో ఉన్నటువంటి అది అయిపోతుంది.
ఆస్తిపాస్తులు కరిగిపోతే.
అన్ని వాడికి దోచి పెట్టి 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 అన్నీ ఇచ్చినా కూడా ఇచ్చింది తీసుకొని ఇది నాదే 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 అని మనది అనేటటువంటి తత్వం రానప్పుడు, అరే ఒక గుర్తింపు అమ్మ, ఒక ఆఫీస్ బాయ్ అయినా సరే కాఫీలు టీలు ఇచ్చేటటువంటి పర్సన్ కూడా మనం thanks అని చెప్తే పొంగిపోయి మళ్ళీ కాఫీ తెచ్చేటప్పుడు చాలా హ్యాపీగా తీసుకొచ్చేస్తాడు. అలా కాకుండా ప్రతిసార్లు మనం తిట్టుకుంటే కాఫీ తీసుకురా ఎంతసేపు ఉంటావు అది ఇది ఇది అనగానే నాలుగోసారి వాడు ఏం చేస్తాడు అని అంటే కాఫీ తెస్తాడు, కానీ మనస్ఫూర్తిగా వాడతాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత ఉద్యోగం మానేసి వెళ్ళిపోతాడు. లేదు అని అంటావా, వాడి మొహంలో ఎప్పుడు చూసినా దైన్యం ఉంటుంది, ఎప్పుడు ఆనందం కానీ ఒక ఇది కానీ ఎందుకు ఉంటుంది అని అంటే వాడి పట్ల నువ్వు కృతజ్ఞత చూపించలేదే. అదేంటి వాడికి ఆఫీస్ బాయ్కి కూడా కృతజ్ఞత కావాలనంటే వాడు కాఫీ ఇవ్వకపోతే నీ కప్పులో కాఫీ రాదు, నీ దగ్గర కాఫీ రాదు. You should say thankful, you should always thankful to him అనమాట.
హ్యూమానిటీ లేకపోతే ఎలాగా?
హ్యుమానిటీ ఉండాలి, గ్రాటిట్యూడ్ ఉండాలమ్మా. ఫస్ట్ భార్యాభర్తల మధ్య కూడా గ్రాటిట్యూడ్ ఉండాలి. అరే నా భార్య వల్ల నేను ఇంత జీవితాన్ని ఎదిగాను నేను జీవితంలో, ఆమెను కష్టపెట్టకూడదు, ఆమెను బాగా చూసుకోవాలి. కొంతమంది ప్రముద్దులు ఉంటారు, బయట ప్రపంచం మొత్తం భార్య అంటే ఎంతో అద్భుతమైన ప్రేమ ఉన్నట్టుగా నటిస్తారు. కానీ ఎందుకు నటిస్తారు అని అంటే భార్యని బాగా చూసుకుంటున్నాడు, వాడికి తెలుసు ఏదో ఒక రోజు వీడు చేసే ఎదవ లత్తుకోరు పనులన్నీ బయటపడతాయి, పెళ్ళాం బయటకు వచ్చేస్తుంది, బయట పడిపోతే నేను మాత్రం నా భార్యనే ప్రేమిస్తున్నాను అనేటటువంటి బిల్డప్ ఇచ్చుకొని తెర వెనక నాకు బాగోతాలు నడిపేటటువంటి క్యారెక్టర్లు బోల్డ్ ఉన్నాయన్నమాట.
<laughs>
ఇవన్నీ ఏం చేస్తాయంటే తెర ముందు భార్యను ఒక గొప్ప దేవత కింద, ఒక త్యాగమూర్తి కింద, ఆమె లేకపోతే బ్రతకనేటట్టు, ఆమె లేకపోతే నువ్వు బ్రతకలేనప్పుడు ఇంకొకళ్ళు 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 నీ జీవితంలోకి ఎలా వచ్చారు?
అవును.
First of all. ఇంకొకటి, అరే తోడు కావాలి నీడు కావాలంటే మరి నువ్వు కోరుకున్నావు, మరి మీ ఆవిడ నువ్వు సరిగ్గా లేనప్పుడు మరి మీ ఆవిడ కోరుకోవడంలో తప్పలేదు కదా. కోరుకుంటే ఏం జరుగుతుంది అక్కడ? సంసారం రోడ్డున పడుతుంది.
అవును.
అందుకని ఎవరో ఒకళ్ళు సర్దుకుపోతూ ఉంటారు. అది సంవత్సరం కాపురం కానివ్వండి, 10 సంవత్సరాల కాపురం కానివ్వండి, 30 ఏళ్ల కాపురం కానివ్వండి, భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు కంప్లీట్గా త్యాగం చేసుకుంటూ వస్తేనే ఆ అన్ని సంవత్సరాల తర్వాత అది బ్రేకప్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మొదటి నుంచి ఒకేలా ఉంటుంది సంసారం, మొదటి నుంచి వాడు మారడు లేదా ఈమె మారదు. కానీ ఆ తర్వాత బద్దలయ్యింది అని అంటే వీళ్ళల్లో ఉన్నటువంటి ఓర్పు ఓపిక మొత్తం నశించిపోయి ఫ్రస్ట్రేషన్ అయిపోయి ఇంకా అసలు ఈ వీళ్ళలో ఏం ఉండదు అక్కడ ఉండడానికి. అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ కసిని ఆ ప్రపంచంలో ఆటోమేటిక్గా మనం బయటికి చూపించేస్తాం అన్నమాట. అనుకోవచ్చు 30 ఏళ్ళుండి ఇలా ఎందుకు తిట్టుకుంటున్నారు అని అంటే వాళ్ళ కోపం అలాంటిది, వాళ్ళ బాధ అలాంటిది, వాళ్ళ యొక్క స్థితి అలాంటిది, వాళ్ళ అంత బర్డెన్ భరించి భరించి భరించినా కూడా గుర్తింపు లేకుండా చేసినటువంటి ఆ తత్వాన్ని ఎవరు మాత్రము ఎన్ని సంవత్సరాలైనా భరించలేరమ్మా. ఏదో ఒక రోజు ఆ స్థితి బయటికి వచ్చేస్తుంది. ఆ ఆ హేట్నెస్ అనేది ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది.
Yes ma'am. Yes ma'am. అయితే చక్కని భార్య, సంపాదించే భార్య ఇలా ఉన్నా కానీ, మంచి భర్త ఇలా ఉన్నా కానీ, సో ఇంకో ఆప్షన్ చూస్ చేసుకుంటూ ఉన్నారు, ఇంకొకరు అని అనుకుంటూ ఉన్నారు. అంటే ఇది ఏంటి?
కుటుంబం పట్ల గౌరవం లేకపోవడం నెంబర్ 1. రెండోది ఏంటి అని అంటే, ఈ సమాజంలో ఇప్పుడు చాలా వరకు మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ సోకాల్డ్ యూట్యూబ్ ఛానల్స్ వచ్చేసిన తర్వాత పుట్టగొడుగుల్లాగా ప్రతి ఒక్కళ్ళు నువ్వు పెట్టుకోవచ్చు, నేను పెట్టుకోవచ్చు, ఎల్లై పెట్టుకోవచ్చు, పొల్లై పెట్టుకోవచ్చు, మళ్ళా ఎవరికైనా స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ చాలా మంచిది. ఎందుకనంటే నాకు నచ్చని విషయం ఏదన్నా ఉంది అని అంటే, నేను పరిపాలన పరంగా కానివ్వండి, లేకపోతే వ్యక్తి పరంగా కానివ్వండి, సమాజ పరంగా కానివ్వండి, ఏదైనా ఉంటే నా అభిప్రాయాన్ని చెప్పేటటువంటి ఒక వేదిక. అది చివరికి ఎలా తయారయ్యింది అని అంటే, ఎవడిష్టం వచ్చినట్టు ఆడు గతి లేని జీవితాలు, క్రమశిక్షణ లేని జీవితాలు, బంధాలకు విలువలు లేనటువంటి జీవితాలు, ఇంకా చెప్పాలంటే విచ్చలవిడితనపు జీవితాలు బ్రతకడాన్ని చూపించే వేదికలు అయిపోయిన తర్వాత ఇవాళ మన స్టూడియోల్లో కూడా చాలామంది కొంతమందిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల సమాజానికి ఏం ఉపయోగం ఉందో చెప్పమని చెప్పండి. ఒక వీడియో చేసి, ఒక దిక్కుమాలని వీడియో, వాడెవడో నిజం ఒక చెబితే జనాలకు కొంచెం బాధ అనిపిస్తుందేమో కానీ, వాడు టాయిలెట్ పోస్తూ కూడా చిత్ర విచిత్రంగా యాక్ట్ చేశాడంటే వీడియో వైరల్ అయిందంటే ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి, మీరు అలా ఎలా చేశారు వీడియో, అలా ఎలా ఉన్నారు, మీరు ఇంత వైరల్ అయింది కదా, మీ అభిప్రాయాలు ఏంటని అడిగే దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఇవాళ స్టూడియోల్లో ఉంది, ఇవాళ యూట్యూబుల్లో ఉంది.
<chuckles>
తర్వాత ఒకడికొకడు కొట్టుకొని చస్తే, లవర్లు కొట్టుకొని చస్తే, లవర్ వదిలి వెళ్ళిపోతే, అదేదో టీవీ సీరియల్ తీసినట్టుగా, ఓ క్రైమ్ థ్రిల్లర్ స్టోరీ వేసినట్టుగా దాన్ని వేసుకుంటూ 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 పోతే టీనేజర్స్ ఉన్నారు. అలాగే గోడ మీద పిల్లి వాటం మనస్తత్వం ఎప్పుడు మనిషికి ఉంటుందమ్మా. వాడు ఏం చేస్తాడు, అరే నేను ఒక్కడనే ఉన్నాను అనుకున్నాను, ప్రపంచంలో చాలామంది ఉన్నారా అనేసి సమర్థించేవాడిని వాడు తీసుకుంటాడు. అర్థమైందా? వాడి మనస్సులో ఏ అభిప్రాయము ఉందో దానికి ఊతం ఏ వీడియో అయితే ఇస్తుందో ఆ వీడియోని వాడు, ఆ అభిప్రాయాన్ని వాడు తీసుకొని సమాజాన్ని భ్రష్టు పట్టడానికి వాడు కూడా ఒక ఒత్తి అవుతాడనమాట. ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉన్న ఈ సమాజంలో ఎందుకు వెళ్తున్నారు అని అడగడం అనేది గొంగళిలో అన్నం కలుపుకొని తింటూ వెంట్రుకలు వస్తున్నాయి ఏంటి మేడం అని నువ్వు అడిగినట్టుంది.
<chuckles> యెస్. అయితే ఇలాంటివి ఇష్యూస్ రాకుండా, క్లాషెస్ లేకుండా హ్యాపీగా భార్యాభర్తల బంధం కొనసాగాలంటే ఎలాగా?
అమ్మ రావాలి, గిల్లి కజ్జాలు ఉండాలి. భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా గిల్లి కజ్జాలు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, కోపతాపాలు ఉండాలి.
అభిప్రాయ భేదాలు ఉండాలి, కానీ అవి తీర్చలేనటువంటి ఆ సిచ్యుయేషన్ కింద రాకూడదు అనమాట. అగాధాల కింద మారకూడదు. గిల్లికజ్జాలు వచ్చినప్పుడు చక్కగా ఒకళ్ళనొకళ్ళు బతిమలాడుకునో, ఒకళ్ళనొకళ్ళు యాక్సెప్ట్ చేసుకునో, దాన్ని మన ఇది సేమ్ కొన్ని ఉన్నాయి. ఏంటంటే మొగుడు పెళ్ళాలు ఈ పగలపూట ఎంత తన్నుకున్నా రాత్రి వచ్చేసరికి మంచం దగ్గరికి వచ్చేసరికి ఒకటైపోతారు, ఒకటైపోవాలి అని పెద్దవాళ్ళు చక్కగా ఆడపిల్లలకి జల్లేసుకుంటూ ఇల్లాళ్ళకి చెప్పేవాళ్ళు. అమ్మ మొగుడు ఎన్ని చేసినా మంచం దగ్గరికి వచ్చేసరికి ఒకటవ్వాలి అంటే అర్థం ఏంటి? అక్కడ ఆ సిచ్యుయేషన్ ఏదైతే ఉందో ప్రేమాభిమానాలు అక్కడితోటి కంప్లీట్ చేసేయండి. అంటే నీ ప్రేమను అతనికి ఇవ్వమ్మా, అతను మారుతాడు. లేదా అతనికి కూడా ఏం చెప్తారంటే, ఒరే సాయంత్రం వెళ్ళేసరికి ఓ చక్కగా ఓ మూర మల్లెపూలు తీసుకెళ్ళి, లేదా బజ్జీలు తీసుకెళ్ళి, లేదా జిలేబీ తీసుకెళ్ళి, మీ ఆవిడకి చక్కగా ఇష్టమైంది ఏదన్నా తీసుకెళ్ళి అంతటితోటి ఖతం చేసేయి, గొడవని ఖతం చేసేయి. అంతేగాని సెక్స్ కోసమే ఉన్నారా, సెక్స్ కోసమే బతిలాడుతున్నారా అనే కొత్త నానుడి మాట్లాడేటటువంటి వాళ్ళకి ఇది సమాధానం కాదు.
ఎస్.
ఆ సిచ్యుయేషన్ తోటి, ఆ ఇష్టమైనటువంటి పనితోటి దాన్ని అక్కడితోటి సమాధి చేసి మళ్ళీ మరుసటి రోజు నుంచి చక్కగా ప్రేమగా ప్రేమను పెంచుకుంటూ మళ్ళీ అదే ఆప్యాయతతోటి చక్కగా కుటుంబాన్ని కాపాడుకోండి అని చెప్పేటటువంటి వాళ్ళు. అంతేగాని ఏదైనా సరే తల్లి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండాలి తప్ప దాన్ని తవ్వుకొని తవ్వుకొని అగాధాలుగా చేసుకుంటే ఏ కాపురము నిలబడదు. ఎవరినైనా క్షమాగుణము, గ్రాటిట్యూడ్నెస్, ఇవి రెండు పెళ్లి చేసుకునే ముందే మీలో ఉన్నాయా లేదా చెక్ చేసుకుని పెళ్లి చేసుకోండి. అప్పుడే ఈ బంధాలు నిలబడతాయి. భార్య తల్లి కాగలదు తర్వాత మలి దశలో, కానీ తల్లి భార్య కాలేదు.
అవును.
అది గుర్తించాలి. భార్య కూడా నీకు తల్లే. నీ తల్లి యొక్క తప్పొప్పుల్ని ఎలా అయితే గుండెల్లో దాచుకుని ప్రేమగా చూస్తావో, నీ తల్లిని చివరి వరకు నాతో ఉండాలని ఎలా అనుకుంటావు, భార్యను కూడా అలాగే ఫీల్ అవ్వు.
అవును.
అలాగే భర్త కూడా నీకు నువ్వు ఎంత ప్రేమగా చూసుకుంటే నీకు మలి దశలో అతను తండ్రి అవుతాడు.
అవును.
అరే ఈ తండ్రి నాకు కావాలంటే నేను ఇప్పుడు ప్రేమను ఇవ్వాలి, నేను మార్చుకోవాలి, నేను కొంచెం తగ్గి ఉండాలి. అంటే దుర్మార్గుడి పట్ల తగ్గి ఉండమని నేను అనట్లేదు, సమర్థించుకొని నేను ముందుకెళ్ళాలి, ఇతని యొక్క స్నేహితుల్లాగా ఇతను నాకు ఒక మంచి స్నేహితుడి కింద నేను మార్చుకోవాలి అనేటటువంటి తత్వం కూడా భార్యలో ఉంటే చివరి వరకు కూడా చాలా హ్యాపీగా. గిలిగజ్జాలు రావాలి, రాకపోతే మజా ఉండదు. అది అక్కడ వరకే, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, మరీ ఎక్కువ ఉంటే 4 రోజులు, ఐదో రోజుకి ఇంకా బలపడాలి, ఆ ప్రేమ అనేది బలపడాలి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో పాటించాలి, అనుబంధాలని మనం గుర్తించుకోవాలి. సో మన అనే ఫీలింగ్ అనేది ఇద్దరి మనసుల్లోనే ఉండాలి. అలా ఉన్నప్పుడే ఆ బంధం అనేది గట్టిగా ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది. సో ఏదో అప్పటికప్పుడు అట్రాక్షన్స్, అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ప్రేమలు ఇలాంటి వాటి కోసం వెళ్ళకూడదని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.